Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం పి. కొట్టం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు పనిచేయుచున్న ఎస్తేర్ రాణి ఆమె భర్త రామకృష్ణకు సహ ఉద్యోగులు, వేరు వేరు శాఖలకు చెందిన ఉద్యోగులు, బంధుమిత్రులు, అభిమానులు మధ్య గజమాలతో ఘన సత్కారాన్ని అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, నా ఉద్యోగ జీవితమంతా నేను పుట్టిన మండలంలోనే జరిగిందని, అప్పుడు ఇప్పుడు కూడా నాతోటి ఉద్యోగులు నాకు ఎంతగానో సహకరించారని, అలాగే ఇక్కడ నాయకులు అధికారులు కూడా ఎంతగానో సహకరించే వారిని, ఉద్యోగరీత్యా వేరు వేరు చోట్లకు బదిలీపై వెళ్లినా నేను పనిచేసిన చోట ఉన్న నా అభిమానులు రోజు ఫోను ద్వారా పలకరించే వారిని, నేను ఎక్కడ పనిచేసిన అక్కడ నాయకులు అందరూ నాకు సహకరించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారని, ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని నా ఉద్యోగ జీవితకాలం అంతా సాఫీగా జరిగిందని, ఇకపై కూడా మీ అందరి పలకరింపులతో నా జీవితం గడపాలని ఆశిస్తున్నానని అన్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన నా సహ ఉద్యోగులకు, నేను పనిచేసిన మండల పరిధిలో గల ఉద్యోగులకు, నాయకులకు ధన్యవాదములు తెలియజేసుకుంటున్నానని తెలిపారు.
నా హృదయపూర్వక నమస్కారం. నేను 4/2/85ని ఏఎన్ఎంగా జాయిన్ అయ్యానండి. 40 సంవత్సరాలు పూర్తయింది. అయితే నా సర్వీస్ అంతా ఎక్కువ కాటనందరిలోనే జరిగింది. దగ్గర దగ్గర 30 సంవత్సరాల సర్వీస్ అంతా కాటనందరే చేశాను. నేను ఇలా 40 సంవత్సరాలు పూర్తి చేయడానికి కూడా కారణం మా హస్బెండ్ సహకారం ఎక్కువ ఉంది. మా హస్బెండ్ దగ్గర ఉండి నాకు సహకరించకపోతే నేను ఇలా ముందుకి రాలే, నేను సంవత్సరం చేయలేను కూడా. తర్వాత మా పిల్లలు కూడా నాకు ఎదిగిన తర్వాత నాకు సహాయం చేశారు. మా పిల్లలు మా కుటుంబంలో నేను చేశాను. ఆ తర్వాత డిపార్ట్మెంట్ పరంగా కూడా డాక్టర్స్ కూడా నాకు ఎంతో హెల్ప్ చేసేవారు. ఇప్పుడు శ్రీనుబాబు ఎంపీపీ గారు ఫస్ట్ అపాయింట్మెంట్ బిల్లందలో నేను 20 years service చేశాను. అక్కడ 28 పైనే ఎంపీపీ గారు కూడా నాకు చాలా చాలా అన్ని రకాలుగా సహాయం చేసేవారు. ఒక ట్రాన్స్ఫర్ విషయంలో కానీ, తర్వాత మాకు ఏది వచ్చినా మాకు సలహాలు ఇస్తూ మాకు మా వెంటే ఉండి మాకు చాలా సహకరించేవారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక, ఇక్కడికి వచ్చింది సంవత్సరం 5 నెలలు అయినా సరే మా డాక్టర్ నిజంగా నా కొడుకే రాజశేఖర్ గారు నాకు మూడో కొడుకు. నిజంగా చెప్తున్నాను నేను మనస్ఫూర్తిగా. మేము ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేడం గారు లేరు అయినప్పుడు సార్ అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీరు ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తారు, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను, ఏం భయపడాల్సిన పని లేదని ఆ మాట నిలబెట్టుకున్నారు. నా కష్ట సుఖం నా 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 విధుల్లోనే కాదు, నాకు కుటుంబ పరంగా కూడా చాలా సలహాలు ఇచ్చి, ఒక వైద్యపరంగా కూడా నాకు ఇంట్లో ఎవరికైనా బాగోపోయినా సార్ ఇదేం చెప్తే ఎంత ఓపికతో ఎంత నైట్ టైం చెప్పినా మెడిసిన్ రాసి ఇవ్వటం, ఇది వెయ్యండి జాగ్రత్తగా అని చెప్పడం చేసేవారు. నిజంగా నా కొడుకులు ఇద్దరు దూరంగా ఉన్నా సరే డాక్టర్ గారు మాత్రం నాకు చాలా సహాయం చేశారు. ఆయన చాలా thanks చెప్పుకుంటున్నాను, వందనాలు చెప్పుకుంటున్నాను. తర్వాత మేడం గారు విషయానికి వస్తే నాకు కూతురు లేని లోటు తీర్చారు. నేను కూతురుగానే చూశాను. ఆడపిల్లలందరూ నేను కూతురుగానే నేను భావించేదాన్ని. ఇక్కడ మాత్రం సంవత్సరం 5 నెలలు అయినా ఎంతో 5-6 సంవత్సరాల అనుబంధం కలిగిందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళు ఇచ్చిన నాకు ప్రేమాభిమానాలే నేను చేయగలిగాను. ఇక్కడ అంత అంత సంతోషంగా ఉండగలిగాను. తక్కువే సమయం, కానీ మాకున్న అనుబంధాన్ని బట్టి అలాగా నన్ను చూసుకున్నారు అంత ప్రేమగా మేడం గారు, సారు కూడాను. తర్వాత కోటనందూరు మా యామిని మేడం గారు, సుధాకర్ గారు కూడా నాకు చాలా సహకరించేవారు. ఒక రిపోర్ట్ విషయంలో కానీ ఏ విషయంలో నాకు చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళు కూడా వందనాలు. తర్వాత తాతబాబు, రాంబాబు, తర్వాత వీళ్ళందరూ, శ్రీనుబాబు, వీళ్ళందరితో నేను కలిపి చేశాను. వాళ్ళందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. తర్వాత టీచర్ గారు వచ్చారు, జయప్రద టీచర్ గారు. ఒకసారి పైకి రండి. రెండు టీచర్ గారు. నేను ఎలా చెప్పిన వెంటనే వచ్చారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ ఫ్యామిలీకి.
నమస్కారం అండి. నేను మొన్నటి వరకు వెస్ట్ గోదావరిలో టీచర్గా జాబ్ చేశాను. ఇంటర్ డిస్టిక్లో ఇక్కడ సుభద్రాంపేటలో ప్రస్తుతానికి చేస్తున్నాను. మరి రాణిగారు ట్రైన్లో, నేను కూడా తెల్లవారుజామున ట్రైన్ ప్రయాణం నిడదవోలు వెళుతూ ఉండేదాన్ని. వారానికి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ. ఆ ట్రైన్లో రాణిగారు కూడా వెళ్తూ ఉండేవారు. అలాగా మా పరిచయం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి నన్ను ఒక సొంత చెల్లిగా ఎంతో ప్రేమగా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ గుడ్ మార్నింగ్ రాణిగారి దగ్గర నుంచి నాకు వస్తుంది. మరి నిజంగా మీ అందరూ ఆవిడ గురించి చాలా బాగా మాట్లాడారు, అదంతా కూడా సత్యమే. నిజంగా చాలా ప్రేమగల వ్యక్తి. మరి దేవుడు వారిని అలాగే మరి వారి హస్బెండ్ని ఎంతగానో దీవించి ఇద్దరు మంచి బిడ్డల్నిచ్చి వారిని ప్రయోజకులుగా చేసి మరి నిజంగా 40 సంవత్సరాల సర్వీస్ ఆవిడ పూర్తి చేసుకోవటం అంటే మరి మామూలు విషయం కాదు. మరి వైద్య వృత్తి అనేది ఎంతో మరి మంచి వృత్తి. ఎందుకంటే మా నాన్నగారు మా అమ్మగారు కూడా ఆర్ఎంపీ డాక్టర్సే. అది ఎంతో మరి డెడికేటెడ్ వృత్తి. అది ఎంతో మందికి సేవ చేసే అదృష్టం. మరి అటువంటి అదృష్టం ఆవిడకి దక్కింది. నిజంగా రిటైర్ చాలా నాకు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆవిడ యాక్సిడెంట్ 2 టైమ్స్ అవ్వటం నాకు తెలుసు. అలా కాలు మెక్కుతూ కూడా ట్రైన్ ఎక్కి ఆవిడ జాబ్ చేశారు. నేను ఆటోలో వస్తున్నప్పుడు నా ముందు ఆటోలో ఆవిడ కూడా వస్తూ ఉండేవారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. దేవుడు ఇంకా మరి ఆవిడకి మంచి, ఇరువురికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి వారి యొక్క శేష జీవితం ఆనందంగా సాగిపోవాలని.